సమ్మె చేస్తే, సమ్మెకు పిలిపిస్తే నేను సమ్మె చేయ, సమ్మె చేయనీయ మావోలను అని చెప్పేసి ఆయన దూరం జరగడం జరిగింది. అది అందులో మీరేమీ బయటోళ్ళు కాదని చెప్పనికే చెప్తున్నా. మీరంతా మా AITUC వాళ్ళే. ఆ రోజు ఈ రోజు కూడా AITUC వాళ్ళే, చాలామంది పరిచయాలు ఉన్నాయి, సంబంధాలు ఉన్నాయి. అయినా సరే మనమందరము హమాలీ కార్మికులుగా సివిల్ సప్లై కార్పొరేషన్లో పనిచేస్తున్నాం. ఈ పనిచేస్తున్నటువంటి సందర్భంలో అనేక సమస్యలు, బాధలు, ఇబ్బందులు ఉన్నాయి. వాటిని కూడా పరిష్కరించుకోవడానికి మనం పోరాటాలు, ఉద్యమాలు చేసినాం. దాదాపుగా మనము ఈ సివిల్ సప్లై హమాలీ యూనియన్ ఒక ప్రభుత్వ రంగ సంస్థ, ఇది ఒక కార్పొరేషన్. దీనికి ఒక కమిషనర్ ఉంటాడు, ఒక మేనేజింగ్ డైరెక్టర్ ఉంటాడు, వాళ్ళిద్దరు ఐఏఎస్ ఆఫీసర్లే. ఇంకా అనేక మంది అధికారులు ఉంటారు, వందలాది మంది స్టాఫ్ ఉంటారు. మనము వాళ్ళ కింద పనిచేస్తే మండల పాయింట్లు ఉన్నాయి, జిల్లాలోనేమో జిల్లా మేనేజర్, కిందనేమో మండల పాయింట్లు. ఆ మండల పాయింట్లలో హమాలీ కార్మికులు పనిచేస్తారు. గోడౌన్ మేనేజర్ ఉంటాడు, అసిస్టెంట్ మేనేజర్ ఉంటాడు, హమాలీలు ఉంటారు. ఇది మన యొక్క వ్యవస్థ, ఇది ప్రభుత్వ రంగ వ్యవస్థ. మనం ఎక్కడనో ఒక పాలేరు దగ్గరనో ఒక ఒక యజమాని దగ్గరనో పనిచేస్తలేం, ప్రత్యక్షంగానే ప్రభుత్వం దగ్గర పనిచేస్తున్నాం. కాబట్టి మనము దాదాపుగా ఒక నలభై సంవత్సరాల క్రితం ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కారణం అనేకం ఉన్నాయి. ఒక సర్కిల్ టు హైదరాబాద్లో ఒక రెండో గోడౌన్ నుంచి మా దగ్గరికి వచ్చి మాకు ఇబ్బందులు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, మీరు పట్టించుకోవాలంటే ఆ రోజు పట్టించుకుంటే దాని జిల్లా సంఘం, ఆ తర్వాత రాష్ట్ర సంఘం, ఇవన్నీ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కావడానికి ఇప్పుడు చెప్పినట్టు ఒక నిమిషంలో జరగలే. జిల్లా సంఘం ఏర్పాటైంది. దాంట్లో ఒక ఆయన రామదాస్ అని ఒక రౌడీ ఉండే వాళ్ళకు నాయకుడుగా, మన దగ్గరకు వస్తే ఎట్ట పోతారు అంటాడు. అంటే ఎందుకు చెప్తున్నామంటే ఇలాంటి పరిస్థితుల్లో ఈ సంఘాన్ని నిలబెట్టాల్సి వచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మన సంఘం నిలబెట్టడం కోసం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఏర్పడలే. తెలంగాణ ఏర్పడ ముందుకు దాదాపుగా మన రా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో సివిల్ సప్లై హమాలీ యూనియన్కు AITUC ఎర్ర జెండా మాత్రమే నాయకత్వం వహించింది, పోరాటాలు ఉద్యమాలు చేసింది. ఆ విధంగా మన యొక్క హక్కుల్ని మనం పరిష్కారం చేసుకున్నాం. ప్రభుత్వం ఉంది, ప్రభుత్వాన్ని మనం అడిగినాం.
ఏ మేము బరువు మోస్తున్నాం, బరువు మోసినప్పుడు ఆ వంద కిలోల బరువు ఎత్తుకొని ఆ మరి లారీలోకి వేయాలి, ఇక్కడ నుంచి తీసుకుపోయి గోడౌన్లో గోడౌన్లోకి వెళ్ళి తీసుకొచ్చి కాంట మీద వేయాలి, కాంట మీదకి లారీలు వేయాలి. ఇదంతా కష్టమవుతుంది మాకు. వంద కిలోల బస్తాలు మేము మొయ్యము, యాభై కిలోల బస్తాలు మోస్తామని చెప్పి మనం డిమాండ్ మొదలుపెట్టినాం. ఎందుకు మనకు చేతగాకనా? ఇప్పటికీ మోసిన వాళ్ళు ఉన్నారు వంద కిలోలు. కానీ ప్రపంచ కార్మిక సంస్థ ఒక తీర్మానం చేసింది, ఏ వ్యక్తి కూడా యాభై కిలోల కంటే అదనంగా బరువు మోయొద్దు, ఆ బరువు మోసినట్టుంటే వాళ్ళ వెన్నుపూస వంగిపోతుంది, కాలేతులు వంకరైతాయి, నడవలేరు, కొంతకాలమే పనిచేస్తారు, వాళ్ళ కుటుంబానికి దూరం అవుతారు. కాబట్టి ప్రపంచ కార్మిక సంస్థ తీర్మానాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఈ ప్రభుత్వం మీద మనం పోరాటాలు ఉద్యమాలు చేసినాం. దాని ఫలితంగానే యాభై కిలోల బస్తాలు వచ్చినాయి. చక్కెర బస్తా కూడా మీకు తెలుసు, కొంతమంది ఉన్నారు. చక్కెర బస్తా కూడా వంద కిలోల బరువు ఉండేది, బియ్యం వంద కిలోలు ఉండేది. ఇలాంటి పరిస్థితులు ఏఐటీసీగా, సివిల్ సప్లై హమాలీ యూనియన్గా కేవలం మనం మాత్రమే పోరాడడం వల్ల యాభై కిలోల బస్తాలు వచ్చినాయి. నేను కూడా ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ ఒకవేళ వంద కిలోల బస్తాలు ఉంటే ఈడ కూర్చున్న దాంట్లో సగం మంది కూడా ఉండేటోళ్ళు కాదు ఈ పరిస్థితిలో. కానీ ఈరోజు అంతో ఇంతో మనం పని చేసుకుని నాలుగు డబ్బులు సంపాదించుకుంటున్నామంటే కేవలం యాభై కిలోల బస్తాలు అయినందుకే పనిచేస్తున్నాం, దాన్ని కొనసాగిస్తున్నాం. ఇకపోతే మనం ఏమనుకున్నాం, గోడౌన్లు ఉన్నాయి, గోడౌన్లు అద్దె గోడౌన్లు ఉన్నాయి, ప్రభుత్వానికి సంబంధించిన ఆడొక్కటి ఈడొక్కటి గోడౌన్లు ఉంటే మనం డిమాండ్ చేసినాం, మాకు సొంత గోడౌన్లు కావాలి. నీకెందుకు సొంత గోడౌన్, నీ పని చూసుకోరాదు, నీ అమ్మాల గురించి మాట్లాడు, నీకు సొంత గోడౌన్ నీకేం సంగమా, మేము చూసుకున్నాం గవర్నమెంట్ అని అంటే కాదు, మా వాళ్ళకు పని గ్యారంటీ ఉండాలి. పని గ్యారంటీ ఎందుకంటున్నాం, ప్రైవేట్ గోడౌన్లో పనిచేస్తే ఆ గోడౌన్ ఒకవేళ షిఫ్ట్ అయితే అక్కడ వేరే అమాలీలు మనల్ని పనికి రానియరు, కాబట్టి మేము సొంత గోడౌన్లు కావాలన్నాం. అట్లా మనం డిమాండ్ చేయడంతో ఈ రాష్ట్రంలో మూడు వందల పదకొండు గోడౌన్లు సివిల్ సప్లై హమాలీ కార్మికులకు గోడౌన్లు కట్టించడం జరిగింది. ఇది మీ దగ్గర ఎన్ని ఉన్నాయో మరి మీరు ఆలోచన చేసి చెప్పాలి. మీ దగ్గర కూడా ఇక్కడ మెడికల్ కాలేజ్ వస్తుందంటే కూడా వచ్చి మాట్లాడినాం. అంటే ఎందుకు చెప్తున్నామంటే ఈ విధంగా మనం రాష్ట్ర వ్యాప్తంగా సొంత గోడౌన్లు ఉండడం ద్వారా పని భద్రత ఉంటుంది. అందులో మన పని పోయినా రేపు ప్రభుత్వం దీన్ని ప్రైవేటీకరించినా రద్దు చేసినా అక్కడ ఇంకేదో ఎగుమతి దిగుమతి జరుగుతుంది, ఆ గోడౌన్లో మనం బతుకుతామనే ఉద్దేశంతో మనం సొంత గోడౌన్లు కావాలన్నాం. అది సాధించడం. ఇంకా కొన్ని ఉన్నాయి, కొన్ని జిల్లాలలో లేవు, కానీ వాటిని కూడా సొంత గోడౌన్లు కట్టేయాలని చెప్పి మన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు, సొంత గోడౌన్ పెడతాం, కానీ రోడ్డు చూపెట్టు స్థలం ముందర పెట్రోల్ పంప్ పెడతాం, వెనకనేమో గోడౌన్ ఉంటుంది అని చెప్పి పద్ధతిలో ప్రభుత్వం ప్రతిపాదన చేస్తున్న అట్లా స్థలాలు ఉంటే గోడౌన్ సొంత గోడౌన్ లేనటువంటి వాళ్ళు ఒకవేళ స్థలం రోడ్డు మార్గం ఉన్నా మనం అక్కడ తప్పనిసరిగా గోడౌన్ పెట్టడానికి అవకాశం ఉంది. అది కూడా మన AITUC పోరాటాల వల్ల జరిగింది. మనం ఇంకా చట్టాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు మరి నేను అడ్వకేట్ను, కార్మిక సంఘ నాయకుని రోజు డిమాండ్ చేస్తుంటా, ప్రావిడెంట్ ఫండ్ కావాలి, ఈఎస్ఐ కావాలి, గ్రాట్యుటీ కావాలి, బోనస్ కావాలి, ప్రమాదాలు జరిగితే ప్రమాద నష్ట పరిహారం కావాలి, ఇట్లా డిమాండ్ చేసేటోడిని. మరి నేను నా సంఘం నేను పనిచేస్తున్నప్పుడు మా హమాలీ కార్మికులకు కూడా మరి ఇటువంటి చట్టాలు ఉండాలి కదా. దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రావిడెంట్ ఫండ్ చట్టం ఒక ముఖ్యమైన చట్టం. అది కార్మికునికి ప్రయోజనం కలిగించేది, ఆ కుటుంబానికి ప్రయోజనం కలిగిస్తుంది. ఆ చట్టం మీద మనం కేంద్రీకరించి మనం మొట్టమొదటిగా ఆ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ దగ్గర మనం కంప్లైంట్ రేజ్ చేసాం. దాని మీద ఎంక్వైరీ అయింది. ఆ ఎంక్వైరీలో కమిషనర్ గారు రాజేశ్వరి, అదేవిధంగా మన యొక్క సివిల్ సప్లైస్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి వారు ప్రసాద్ రావు అని ఆయన ఫైనాన్స్ ఆఫీసరు, నన్ను తీసుకొని మన వరంగల్ జిల్లాలో మరి చూస్తే వరదన్నపేటలో ఆ గోడౌన్ కాడ తీసుకపోతే అప్పటికే మనోళ్ళందరికీ అప్పటికే మనోళ్ళందరికీ నేర్పించి పెట్టిన అమాలలో మేము ఇలా పని చేయము, ఎనుకోరికి మేము వస్తే ఈ గోడౌన్లో పని చేయము. ఏం పని చేస్తారా అంటే ఒడ్లు తీస్తాం, పెంకలు తీస్తాం, బయట సిమెంట్ తీస్తాం, స్టీల్ తీస్తాం, హమాలీలుగా ఈ గోడౌన్లో పని చేయమని చెప్పి మనోళ్ళు రాసి ఇచ్చారు. రాసి ఇచ్చిన తర్వాత కూడా మనం అట్లా చేయొద్దయ్యా, తప్పు, ఇంతమంది నష్టం జరుగుతా అంటే మీరు బెదిరిస్తారని అది కూడా రికార్డు చేసింది నాకు కూడా. అయినా సరే ఆ ఆ పరిస్థితిలో సరే ప్రభుత్వం అనేక ప్రలోభాలు పెట్టింది, అది వేరు మాట. ఆ హోటల్లో తీసుకుపోయి కూర్చుని పెట్టి చేసారు, కానీ అవన్నీ మనం పట్టించుకోలే. కానీ ప్రావిడెంట్ ఫండ్ కావాలని చెప్పి మనం ప్రయత్నం చేసినాం. హైదరాబాదులో, రంగారెడ్డి జిల్లాలో ఇంకా రెండు గోడౌన్లు తిరిగినాం. అయినా సరే కాకుంటే రాష్ట్రంలోని అన్ని మండల పాయింట్లకు లెటర్లు రాసి మీ మండల పాయింట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళ లిస్టు, ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ పంపించమని అడిగితే అందరూ రాసి మన యూనియన్ ఆఫీస్కు పంపించారు గవర్నమెంటే. అవన్నీ తీసుకుపోయి ప్రావిడెంట్ ఫండ్ ఆఫీసులో పెడితే తప్పనిసరిగా ప్రావిడెంట్ ఫండ్ అధికారులు తలదించుకొని సివిల్ సప్లైస్ కార్పొరేషన్ కింద ఏదైతే మీరు ప్రావిడెంట్ ఫండ్ అమలు చేయాల్సిందే అని చెప్పి ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్ అంటే దాని మీద వాళ్ళు ఢిల్లీ పోయారు. ఆర్డర్ అనుకూలంగా మనకు వస్తే వాళ్ళు ఢిల్లీ పోయారు. ఢిల్లీ కూడా మనం పోయినాం, అక్కడ కూడా కోర్టులు అయినాం, సుప్రీంకోర్టులో. దాని తర్వాత అక్కడ కూడా వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో విత్డ్రా చేసుకొని ఈరోజు హైకోర్టులో కేసేసి మేము అమలు చేస్తాం.
అమలు చేస్తాం కానీ టైం కావాలని చెప్పేసి ఇప్పుడు అది చేస్తున్నారు. కానీ రెండు వేల ఆరో సంవత్సరం నుంచి మన హమాలీలందరికీ ప్రావిడెంట్ ఫండ్ అమలు అవుతుంది. ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళకు వస్తుందా ప్రావిడెంట్ ఫండ్? మీరు కట్ అవుతుందా? ప్రావిడెంట్ ఫండ్ను మనం ఏఐటీసీగా సాధించడం జరిగింది. ఈరోజు ఎవరైతే రెగ్యులర్గా పనిచేస్తున్నటువంటి హమాలీ కార్మికుడు ఉంటే ఆరు లక్షల నుంచి ఏడు లక్షల రూపాయల వరకు వారికి రిటైర్మెంట్ అయితే డబ్బులు వస్తున్నాయి. రెండోది ఏంది? పెన్షన్ వస్తుంది. అప్లై చేసుకోవాలి. ఏ కాగితాలు అయితే రిటైర్మెంట్ అయినప్పుడు మీరు సబ్మిట్ చేస్తే మీ డబ్బులు వచ్చినాయో అదే అదే కాగితాలు సేమ్ అవే ఉండి మళ్ళీ మీరు అప్లై చేస్తే వీళ్ళందరికీ కూడా పెన్షన్ వస్తున్నటువంటి పరిస్థితి. ఇంకా మనం అడిగినాం, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, దిగిపోతే పెన్షన్ సౌకర్యం ఉండాలి, అది ఇలాంటి డిమాండ్లన్నీ పెట్టినాం. కానీ కార్పొరేషన్ నష్టాల్లో ఉంది, లాభాలు లేదు అనేటువంటి పద్ధతిలో వాళ్ళు దాటవేస్తున్నా మనం పోరాటాలు కొనసాగిస్తున్నాం. ఇంకా మనం ఏం చేస్తున్నాం, రోజు రోజుకు ఒక పక్క మనం కష్టపడి పనిచేస్తున్నా, పనికి తగ్గ ఫలితాలు రాకున్నా కష్టమైనా మనం పనిచేస్తున్నాం. ఇలాంటి సందర్భంలో ఒక పక్క వస్తున్నటువంటి మనకు ఆదాయం, వస్తున్నటువంటి హమాలి రేట్లు తక్కువ వస్తున్నాయి కాబట్టి హమాలి రేట్లు పెంచాలని చెప్పేసి మన డిమాండ్. ఇది ఎట్లా చేసినాం, ఆ రోజు నుంచి అంటే మనం యూనియన్ పెట్టిన నాటి నుంచి దశల వారీగా ఈరోజు సాధించుకుంటే ఇంతకుముందు భూమయ్య చెప్పినట్టు ఇరవై తొమ్మిది రూపాయలు ఈరోజు.
ఎన్ని నిమిషాలు అయింది? ఆడియో ఇక వార్త కవర్ కాదు.